megastar chiranjeevi నటిస్తున్న the most prestigious చిత్రం viswambhara కోసం ప్రేక్షకులు చాలా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. దర్శకుడు వశిష్ఠ డైరెక్ట్ చేస్తున్న ఈ సోషల్ ఫ్యాంటసీ చిత్రం గతంలోనే రిలీజ్ కావాల్సి ఉన్న చాలా కారణాల వల్ల అది వాయిదా పడింది. అంటే గ్రాఫిక్స్ వర్క్ ఇవన్నీ అవ్వకపోవడం వల్ల. ఇక ఈ చిత్ర OTT రైట్స్కు సంబంధించి తాజాగా ఒక ఇంట్రెస్టింగ్ వార్త అయితే వినిపిస్తుంది. తాజాగా ఈ సినిమా డిజిటల్ రైట్స్ డీల్ ముగిసినట్లు తెలుస్తుంది. ప్రముఖ OTT సంస్థ జియో హాట్స్టార్ viswambhara హక్కులను ఫ్యాన్సీ రేటుకు, అంటే చాలా హై ఫ్యాన్సీ రేటుకు సొంతం చేసుకున్నట్లు తెలుస్తుంది. ఆ ఫిగర్ ఎంత అన్నది వాళ్ళు బయటపెట్టలేదు. కానీ ఈ డిజిటల్ హక్కు డీల్ ద్వారా నిర్మాతలు అయితే చాలా హ్యాపీగా ఉన్నట్లు చిత్రవర్గాలు అయితే టాక్ నడుస్తుంది. ఇప్పటికే ఈ చిత్రం షూటింగ్ ముగించుకొని పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉంది. ఈ సినిమాలో అందాల భామ త్రిష హీరోయిన్గా నటిస్తుండగా ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. ఈ చిత్రాన్ని యువి క్రియేషన్స్ ప్రొడ్యూస్ చేస్తుండగా ఈ చిత్రాన్ని 2026 వేసవిలో రిలీజ్ చేయాలని మూవీ మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. అయితే ఇందులో భారీ గ్రాఫిక్స్ అయితే వర్క్స్ అయితే ఉన్నాయి. సినిమా అంతా కూడా సోషల్ ఫ్యాంటసీ కాబట్టి chiranjeevi గారి జగదేక వీరుడు అతిలోక సుందరి, నెక్స్ట్ అంజీ ఇటువంటి సినిమాలను అయితే గుర్తు చేసే విధంగా ఉంది. అందులో ఎంత గ్రాఫిక్స్ వర్క్ ఉంటుందో, ఇప్పుడు గ్రాఫిక్స్ వర్క్ చాలా నార్మల్ అయిపోయింది కాబట్టి దాంతో ఇప్పుడు chiranjeevi గారి ఈ సినిమా కూడా మంచి హైప్ అయితే క్రియేట్ చేసే అవకాశం ఉందని చెప్పేసి ఇండస్ట్రీ వర్గాలు అయితే బాగట్ట. సో ఆసక్తిగా ఈ సినిమా కోసం ఎదురు చూసే ప్రేక్షకులకి OTT కూడా మంచి అవకాశం అయితే ఇచ్చిందని చెప్పాలి. ఈ భారీ బడ్జెట్ సినిమాకి OTTలో కూడా మంచి హక్కులు అయితే మంచి భారీ పారితోషికం ఉంటుందని చెప్పాలి.